Hi everyone, welcome back to my channel. ఇంకా ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను చూడండి. రోడ్ సైడ్ దొరికే ఎగ్ రోల్ అనమాట. మనం ఇంట్లోనే దొరికే ఐటమ్స్తో ఈజీగా చేసుకోగలిగింది. ఇంకా బయట ఫుడ్ ఎక్కువ అవాయిడ్ చేస్తే చాలా మంచిదనమాట. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకొని తినేయచ్చు కమ్మగా అందరం. వాళ్ళు ఎక్కువ ఆయిల్ అవి వేస్తారు కదా, మసాలా ఐటమ్స్ ఎక్కువ లేకుండా మనం ఇంట్లో దొరికే ఐటమ్స్తోని ఈజీగా చేసుకోగలిగే రెసిపీ మీ ముందుకైతే తీసుకొచ్చాను చూడండి. ఇంకా మా పిల్లలు అడిగారని ఈరోజు అయితే చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కూడా షేర్ చేద్దామనేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ముందుగా అయితే గోధుమ పిండిలో మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి బాగా. చూడండి, ఇలా మెత్తగా కలుపుకొని ఇంకా కొద్దిగా ఆయిల్ కూడా వేసి బాగా కలిపి కొద్దిసేపు పక్కనైతే పెట్టుకుందాం. ఈ పిండి సాఫ్ట్గా అవుతుంది కొద్దిసేపు పక్కన పెట్టడం ద్వారా. ఇంక ఇప్పుడు స్టఫింగ్ కోసం కావాల్సినవి క్యారెట్, క్యాబేజీ, కొంచెం దోసకాయ, అలాగే ఆనియన్స్ అనమాట. ఇంకా నేనైతే ఈ 4 తీసుకున్నాను. మీకు ఇంకా వెజిటేబుల్స్ కావాలంటే క్యాప్సికమ్, టమోటా, ఆలుగడ్డ కూడా తీసుకోవచ్చు. మా దగ్గర ఇవే ఉన్నాయి. ఇంకా అందులో మా పిల్లలు క్యాప్సికమ్, టమోటా తినరనేసి నేనైతే ఇవైతే తీసుకున్నాను. ఇంకా వీటన్నిటిని బాగా స్లైస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మరీ సన్నగా కాదు, స్లైస్ లాగా కొద్దిగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే కట్ చేసుకుంటున్నాను అన్నీ. ఇంకా దోసకాయలు అయితే మన గింజలు తీసేసుకోవాలన్నమాట. దోసకాయలు కూడా బాగుంటాయండి, బాగుండవు అనుకోవచ్చు, కానీ వేసుకొని చూడండి చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ చూడండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడు వీటిని అయితే కొద్దిగా ఫ్రై చేసుకుందాం. పచ్చివి కదా, కొద్దిగా పచ్చి స్మెల్ ఉంటే పిల్లలు సరిగ్గా తినరు అన్నమాట. అందుకోసమని కొద్దిగా అయితే ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ కూడా వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి సాల్ట్, కొద్దిగా కారం కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, కొద్దిగానే కారం, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా మన దగ్గర మిరియాల పొడి ఉంటే వేసుకోవచ్చు. ఇంకా మిరియాల పొడి అమ్మ వాళ్ళ ఇంట్లో లేదనేసి నేను కారం అయితే వేసాను. ఇంక ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పక్కనైతే పెట్టుకొని ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని చపాతీ ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలను అయితే చేసి పెట్టుకోవాలి ముందుగా అయితే. చూడండి ఇలా. ఇంకా మేమైతే ఒక 10 అయితే చేశాను. ఆ చపాతీలు 5, ఎగ్ చపాతీలు 5 అయితే చేస్తాను చూడండి. ఇంక ఇవి మొత్తం మనకి ఎంత సైజు కావాలో అంత రుద్దుకోవాలన్నట్టు. మరీ పల్చంగా రుద్దుకోకూడదు చపాతీ, కొంచెం మందంగా ఉండాలన్నమాట. మాడిపోతుంది మనం ఎగ్ వేసి కాల్చేటప్పుడు. చూడండి, ఇలా కొద్దిగా కొంచెం మందంగా రుద్దుకొని నేనైతే పేపర్ పైన పెట్టుకున్నాను అతుక్కోకుండా ఒకటికొకటి. ఇంకా ఈ వెజిటేబుల్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా, ఇదైతే పక్కన పెట్టుకొని ఇంకా మనం పెనం అయితే పెట్టుకుందాం, రొట్టెల పెనం. ఇది వేడయ్యాక ఒక చపాతీని అయితే వేసి, ముందైతే ఆయిల్ వేయకండి, చపాతీ వేసిన తర్వాత ఆయిల్ వేయండి. ఇప్పుడు ఇది రెండు వైపులా కాల్చుకోకుండా ఒకవైపు బాగా కాల్చుకోండి, ఎందుకంటే ఎగ్ వేస్తాం కదా.
ఆ వైపున బాగా కాల్చుకున్న తర్వాత దానిపైన ఎగ్ కొట్టుకొని ఒకటి చూడండి, ఒక చపాతీకి ఒక ఎగ్ సరిపోతుంది. డబుల్ ఎగ్ కావాలంటే వేసుకోవచ్చు, ఇంకా కొంచెం చపాతీ పెద్దగా ఉంటే సరిపోతుంది డబుల్ ఎగ్కి. కానీ ఈ సైజుకి ఒక ఎగ్ మాత్రమే సరిపోతుంది. ఆ ఎగ్ వేసిన తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు కూడా వేసేసి చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసేసి ఇంకా చిన్నగా తిప్పుకోవాలన్నమాట చపాతీని. చూడండి, మనకి ఎగ్ చిడుతుంది అనమాట. కొద్దిగా ఇలా చిన్నగా తిప్పేసుకొని ఇంకా రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూడండి, ఆయిల్ చూసి వేసుకోండి, ఆయిల్ హెల్త్కి మంచిది కాదు కదా. ఇంకా అలా వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకొని ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాం మేము. అన్నీ కాల్చేసాను చూడండి. ఇదైతే సాస్ నేను ఇంట్లోనే చేసింది. ఇంకా నేను ఎప్పుడైనా ఇంట్లోనే చేసుకుంటాను. సాస్ అయిపోయిందంటే అర్జెంట్ కావాలంటే ఇంకా షాప్లో అవైలబుల్ లేకుంటే, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు కదా అనేసి నేనే చేశాను. ఇంక ఇప్పుడు చపాతీ తీసుకొని దానిపైన మొత్తం సాస్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ కూడా ఇలా రోల్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. దానిపైన కొద్దిగా సాసు, కొంచెం కొత్తిమీర, అలాగే నిమ్మరసం వేసుకొని చూడండి. రోల్ మాత్రం ఇలా అస్సలు చుట్టకండి, కింద పడిపోతుంది. చూడండి, మనకి సైడ్ అంతా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చుట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి స్టఫింగ్ కూడా కిందికి రాదనమాట. ఒకటైతే మా వాడికి చేసి ఇచ్చాను, ఇంక ఇది మా అమ్మాయికి. చూడండి, ఎంతో రుచికరమైన రోడ్డు సైడ్ దొరికే ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్, చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ, మళ్ళీ కలుద్దాం. Thank you for watching. పిల్లలైతే ఇష్టంగా తింటారు చూడండి, తప్పకుండా ట్రై చేయండి. Bye bye, see you later.